Good morning Into the Nature viewers. Vivek Lankamala రెండో పుస్తకం వలపటెద్దు కథలు, పదకొండు కథలతోటి ఈరోజు పుస్తకం వచ్చింది. పద్నాలుగు డిసెంబర్ వివేక్ లంకమల వాళ్ళ సొంతూరు నందిపల్లిలో వాళ్ళ అమ్మగారి చేతుల మీదకి విడుదల చేయడం జరిగింది. పుస్తకం కొనాలి, పుస్తకంలో ప్రత్యేకమైనది ఉంటుంది, గొప్పది ఉంటుంది, మనకు తెలియనిది ఉంటుంది అనేది గడిచిన కాలానికి సంబంధించింది. ఈరోజు ఎక్కడ చూసినా డిజిటల్ మీడియా, సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనకు తెలిసిన విషయాన్ని, దాదాపు మన వాళ్ళు మర్చిపోయిన విషయాన్ని, ఈ జనరేషన్ తెలియని విషయాన్ని పుస్తకంగా తీసుకురావటం అనేది చాలా మంచి ఆబ్జెక్టివ్గా నడుస్తూ ఉంది. కథ ఎక్కడ పుడుతుంది, కథ అంటే ఏంటి, ఎవరు చెప్తే బాగుంటుంది, వీటన్నీ చూసుకున్నప్పుడు వివేక్ లంకమల లాంటి ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన యువకుడు తన తల్లి పనిలో భాగంగా ప్రత్యేకంగా కూర్చోబెట్టుకొని చెప్పిన కథలు కాకుండా పనిలో భాగంగా, అంటే వరి వరి నాటుతున్నప్పుడు, కోడిని పట్టుకుంటున్నప్పుడు, ఎద్దుకు గడ్డి పెడుతున్నప్పుడు చెప్పిన సంగతులన్నీ కూడా తనకు బహుశా ఎనిమిది నుంచి పద్నాలుగు పదహైదేళ్ళ వయసులో చెప్పిన సంగతులని ఒక పుస్తకంగా తీసుకురావాలనుకున్నాడు. దానికి వలపటెద్దు అనే అనే పేరు పెట్టుకున్నారు. బద్వేలు, కడప ఈ ప్రాంతాల్లో కూడా వలపటెద్దు, దాపటెద్దు అంటారు. అంటే కాడికి ఒకవైపు కుడివైపు ఉన్నదేమో వలపటెద్దు, ఎడమవైపు ఉన్నదేమో దాపటెద్దు అంటారు. ఈ పుస్తకాన్ని అదే పెట్టారు. అయితే ఒక కథలో అంతర్లీనంగా ఈ వలపటెద్దు అనేది వస్తుంది, దానివల్ల ఈ పేరు పెట్టుకున్నారు. ఈ కథలన్నీ కూడా తన తల్లి చూపించిన లోకం, అమ్మ అమ్మ చూపిన లోకంలో నుంచి చూసిన కథలే వస్తువులు ఇవి. అందరికీ తెలుస్తాయి. కొన్నిసార్లు ఈ జ ఈ జనరేషన్లో తెలియని వాళ్ళకి తెలుస్తుంది, మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు, లేక మనం కూడా కొంత ఈ సబ్జెక్టుకి దూరం అయిపోయిన వాళ్ళం ఉన్నాం, గ్రామీణ ప్రాంతానికి, గ్రామీణ వాతావరణానికి దూరమైన వాళ్ళం ఉన్నాం. వాటిని మళ్ళీ గుర్తు చేసుకుంటూ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ పుస్తకం తీసుకొచ్చారు. ఈ కథలన్నీ కూడా ఇక్కడ నందిపల్లిలో పుట్టినాయి. సో కథ జరిగిన దగ్గరే పుస్తక ఆవిష్కరణ జరగాలనుకొని ఆ కథ కథకు కారకురాలు కథ చెప్పిన వాళ్ళ అమ్మగారితో అమ్మగారి చేత కథ పుస్తకాన్ని ఆవిష్కరణ చేస్తూ ఇక్కడ ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. Vivek, all the very best. The Lankamala దారులు, తర్వాత వలపటెద్దు, రాబోయే పుస్తకాలన్నీ కూడా నీ నీదైన శైలిలో ఉండాలని చెప్తూ all the very best. Bye.